సింహపురి గ్రామ దేవతగా అమ్మవారు కొలువుదీరి ఉన్నారు. ఈ సింహపురి, ఈ నెల్లూరు పట్టణంలో ఎవరైనా కూడా, ఏ జీవి అయినా కూడా, ఏ ఆత్మ అయినా కూడా కొలువు తీరి ఇక్కడ వారి యొక్క జీవనం కానీ వారి యొక్క మనుగడ కానీ జరపాలనుకున్న వారు సుఖ సంతోషాలతోటి, ఆయుర ఆరోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి ఈ నగరంలో ఉండాలంటే ఈ అమ్మవారి కరుణ కటాక్షం, ఆమె యొక్క చల్లని చూపు లేనిదే ఎవ్వరికీ కూడా అసాధ్యం. ప్రతి ఒక్కరూ కూడా ఈ గ్రామంలో, అంటే ఈ నగరం ఏదైతే సింహపురి నగరంలో ఉంటారో, ఈ సింహపురి నగరంలో ఎవరైనా కూడా జీవించాలనుకున్నా, మనుగడ గడపాలనుకున్నా కూడా అమ్మవారి చల్లని ఆశీస్సులు తోడైతేనే ఇక్కడ ఎవరైనా కూడా జీవించగలరు. అటువంటి మహిమాన్వితమైనటువంటి గ్రామ దేవత సింహపురిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలని ఆమె యొక్క చల్లని చూపులతోటి అందరినీ కాపాడుతూ దేదీప్యమాన్యంగా ఆమెకి ఎంతో ప్రీతి ప్రధానమైనటువంటి ఈ అన్నదాన కార్యక్రమాన్ని అద్భుతంగా గత రెండు సంవత్సరాల నుంచి అమ్మవారి యొక్క కృపతోటి నిర్వహించడం జరుగుతుంది. దీనిలో సుతార సురేష్ గారు, దేవస్థానం యొక్క సభ్యులు, కార్యనిర్వహణాధికారి, దేవాలయం యొక్క కమిటీ సభ్యులు అందరి సహకారంతో, భక్తుల యొక్క సహకారంతో ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. భక్తులందరూ పాల్గొంటున్నారు. అమ్మవారి యొక్క కరుణ కటాక్షాలు, ఆమె యొక్క కృప అందరూ అందుకుంటూ ఉన్నారు. ఈ అమ్మవారి యొక్క మహిమ ఎలా ఉంటుందంటే, ఎంత కష్టంలో అయినా ఉండి తల్లి అని అమ్మ దగ్గరికి వచ్చేసి వేడుకుంటే ఆ అమ్మ సొంత బిడ్డను చూసుకున్న విధంగా చూసుకొని, అంటే మనకి దేహ సంబంధం ఉన్నటువంటి తల్లి, అంటే మనకి దేహానికి రూపం ఇచ్చినటువంటి తల్లి ఎంత ప్రేమ వాత్సల్యం చూపుతుందో, ఈ ఆత్మకి ఈ ఆత్మకి తల్లి అయినటువంటి పరమాత్మ స్వరూపమైనటువంటి ఆ జగన్మాత ఎంత సామర్థ్యాన్ని, ఎంత శక్తిని మనకి ఇచ్చి ఎల్లవేళలా కూడా ఈ సమాజంలో మనకు ముందుకు వెళ్ళేదానికి కానీ ప్రతి ఒక్కదానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఇరుకల ఈ సింహపురి గ్రామంలోని ప్రతి ఒక్కరంతా కూడా ఉన్నతికి ఆ అమ్మ యొక్క చల్లని చూపులే కారణం. ఓం నమః శివాయ. ఓం.